నీళ్లమీద బుగ్గ నిలిచినయప్పుడు తల్లు వేగవచ్చి తాకుగాక విడెడు కుండకింత విభ్రాంతి పడుదురు విశ్వదాభిరామ వినురవేమ. నీటిపైన బుడగ తేలి నీటిగా మెరుస్తుంది. ఆ మెరుపు శాశ్వతమనుకుంటుంది. కానీ వేగంగా వచ్చిన అలల తాకిడికి పగిలిపోతుంది. మానవ శరీరము అంతే. అది కుండలాంటిది. ఎప్పుడు విచ్చుకపోతుందో తెలియదు. దానికోసం భ్రమ ఏలా, ఆతురత ఏలా అని వేమన్న ప్రశ్న. జీవితం క్షణభంగురం. అది తెలియక దాని పట్ల మమకారం పెంచుకుంటూ పోవడం కాలాన్ని వ్యర్థపుచ్చడమే అవుతుంది. అది భ్రాంతి. భ్రాంతి వల్ల మాయ ఏర్పడుతుంది. మాయ అడ్డుగా ఉన్నప్పుడు ఆత్మయోగం సిద్ధించదు. మోక్షమంటే మరేదో కాదు, దేహంపై ఆశను వదులుకోవడమే అని వేమన్న చెప్పదలిచిన అంతరార్థం. బుగ్గ అంటే చిమ్నీ, విద్యుత్ బల్బు, గాలి నింపిన బుడగ అనే అర్థాలు కూడా ఉన్నాయి. నీటి ఊట పుట్టే చోటును కూడా బుగ్గ అంటారు. కానీ ఇక్కడ బుగ్గ అంటే నీటి బుడగ. సంస్కృతంలో బుద్బుదం అంటారు. జీవితం బుద్బుదప్రాయం అనేదందుకే. తడ అంటే అల, తడ, తడలు, తళ్ళు అంటే అలలు. నిజానికి తడ అంటే అడ్డుకునేది, ఆటంకం కలిగించేది, నిరోధించేది అని అర్థం. అలా అంతే కదా. అలా నీటి బుడగ కోసమే రాలేదు. అలా వెళ్తుంటే బుడగ చిక్కింది. ఆ మాత్రానికే బుడగ చిట్లిపోయింది. అంత యాదృచ్ఛికం జీవితం కూడా అని తాత్పర్యం. విడెడు కుండ, విడెడు అంటే విచ్చుట, వీడిపోవుట అని కూడా. పగిలిన కుండ వీడిపోయినట్టే కదా. ఇక్కడ కుండ ప్రసక్తి ఎందుకు? ఎందుకంటే వేదాంతులు దేహాన్ని ఘటంతో పోలుస్తారు. ఘట విసర్జన చేశాడు అంటే శరీరాన్ని వదిలేశాడని, అంటే మరణించాడని. విభ్రాంతి అంటే తొట్రుపాటు. ఏదీ శాశ్వతమనుకోకుండా ఉన్న సమయంలోనే మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ జ్ఞానిగా మెలగాలని వేమన్న ప్రబోధం.